టీడీపీ అధినేత chandrababu చిత్తూరు జిల్లా kuppam నియోజకవర్గంలో రెండో రోజు పర్యటించనున్నారు. ఇవాళ ఆయన బస చేసిన గెస్ట్ హౌస్ దగ్గర ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. శాంతిపురం, రామకుప్పంలో chandrababu బహిరంగ సభల్లో పాల్గొంటారు. టీడీపీ జనసేన కార్యకర్తలతోనూ ఆయన భేటీ అవుతారు. టీడీపీ అధినేత chandrababu చిత్తూరు జిల్లా kuppam నియోజకవర్గంలో రెండో రోజు పర్యటించనున్నారు. ఇవాళ ఆయన బస చేసిన గెస్ట్ హౌస్ దగ్గర ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. శాంతిపురం, రామకుప్పంలో chandrababu బహిరంగ సభల్లో పాల్గొంటారు. టీడీపీ జనసేన కార్యకర్తలతోనూ ఆయన భేటీ అవుతారు. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి రాము ఫోన్లో అందిస్తారు. రాము,
మార్నింగ్ అండి.
chandrababu మొదటి రోజు ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు? అలాగే ఇవాళ షెడ్యూల్ ఏంటి రాము?
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు మూడు రోజుల పర్యటన నిమిత్తంలో భాగంగా కూడా ఆ కుప్పంకు చేరుకున్నారు. గత రాత్రి అనుకున్న సమయానికన్నా గంటన్నర ఆ గంటన్నర తర్వాత కుప్పానికి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే మొట్టమొదటగా గుడిపల్లె మండలానికి చేరుకున్న ఆయన అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, పార్టీ నాయకులు, అతిరథ మహారథులందరూ కూడా పెద్ద ఎత్తున ఘన స్వాగతం కూడా chandrababu కు పలికారు. తర్వాత సుమారు గంటన్నర పాటు కూడా అక్కడ భారీ బహిరంగ సభలో కూడా, రోడ్ షోలో కూడా chandrababu మాట్లాడడం జరిగింది. గుడిపల్లె మండలం నా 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 గుండెకాయ లాంటిది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నా కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నారు. రానున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో సార్వత్రిక ఎన్నికల్లో కూడా దాదాపు లక్ష ఓట్ల మెజారిటీతో కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించబోతుంది కుప్పంలో అనేటువంటి సంకేతాలన్నింటినీ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఆయన ప్రయాణించినటువంటి రోడ్డు మార్గంలో జనసేన పార్టీ కార్యాలయాన్ని కూడా chandrababu నాయుడు ప్రారంభించారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ కుప్పంలో ఉన్నటువంటి కార్యాలయం ఏదైతే ఉందో అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలతో కూడా పెద్ద ఎత్తున సమావేశం కూడా ఇన్ కెమెరా మీటింగ్ జరిగింది. ప్రస్తుతం ఎవరిని కూడా లోనికి అనుమతించలేనటువంటి పరిస్థితి లేదు. అంటే రానున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో ఇటు అన్నమయ్య జిల్లా, తిరుపతి, చిత్తూరు మూడు జిల్లాలకు సంబంధించి ఎటువంటి నాయకులని మనము లీడర్గా ఇక్కడ ఎన్నుకోవాలి, ఎవరికైతే మనం టికెట్ ఇవ్వాలి, ఏ విధంగా మన యొక్క క్యాడర్ని ముందుకు తీసుకెళ్లాలి, గతంలో జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని రాబోయేటువంటి ఎన్నికల సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కూడా ఏ విధంగా మనం స్టెప్ తీసుకోవాలి, అడుగులు వేయాలి అనేటువంటిది సుదీర్ఘంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో కూడా చర్చించినట్టు మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం chandrababu నాయుడు కుప్పంలో ఉన్నటువంటి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో కూడా బస చేశారు. ఇక్కడ ఇప్పటికే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా కదలి వచ్చేటువంటి పరిస్థితే ఉంది. మరికొద్ది సేపట్లో ఇక్కడ నుంచి మరి రెండు మండలాలు అంటే శాంతిపురం అదేవిధంగా రాంకుప్పం మండలాల్లో కూడా chandrababu పర్యటించేటువంటి పరిస్థితి ఇవాళ అయితే ఉంది. అంతేకాకుండా పదకొండు గంటల ప్రాంతంలో కూడా మొదట మొదటగా స్థానికుల వద్ద ఉన్నటువంటి kuppam ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. కావాల్సినటువంటి ఏమి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఏంటిది, ఎటువంటి సౌకర్యాలు వాళ్ళకి అమలు కావాలి అనేటువంటి దాని మీద కూడా ఈ యొక్క వినతులు ఉండబోతాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ పూర్తిగా కూడా బాబు టూర్ని సక్సెస్ చేయడానికి మూడు రోజుల పాటు అన్ని సన్నాహాలు కూడా చేసుకున్నారు. అయితే ఈ బాబు టూర్ గతంలో కన్నా ఈసారి పూర్తిగా కూడా రాజకీయాన్ని కొత్త రాజకీయ మలుపులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద రానున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క క్యాడర్ అందరినీ కూడా దిశానిర్దేశం చేసేటువంటి పరిస్థితుల్లో కూడా బాబు పూర్తిగా నిమగ్నమైనట్టు కూడా మనకు తెలుస్తుంది.
Right
అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా పూర్తి స్థాయిలో kuppam యొక్క ప్రజలను ఆ ఈ యొక్క రాబోయే ఎన్నికలకి ఎన్నికలు నేపథ్యంలో కూడా చూసుకున్నట్టయితే వాళ్ళందరికీ పూర్తిగా కూడా రాజకీయ అవగాహన కల్పించి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీ పతాక స్థాయిలో ఎలా ఉండాలి అనేటువంటిది నిన్న జరిగినటువంటి మీటింగ్ కావచ్చు, రోడ్ షోల్లో కావచ్చు, బాబు ప్రత్యేకించి మాట్లాడటం కూడా ప్రతి ఒక్కరిని ఆ రాజకీయంగా కూడా ఆలోచింప చేసినట్టు కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఈ యొక్క రానున్నటువంటి ఎన్నికల నేపథ్యంలోనే ఈ యొక్క టూర్ కూడా జరుగుతుంది.
right right thank you Ramu.
ఈ మూడు రోజుల పాటు జరిగినటువంటి టూర్ లో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో సంతరించుకున్నట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఇప్పటికే కూడా అనుకున్నట్టు తెలుస్తుంది.
Right thank you Ramu. A P assembly Lok Sabha ఎన్నికలపై టీడీపీ అధినేత chandrababu ఫోకస్ చేశారు. ఎన్నికల్లో వ్యూహాత్మకంగా వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటిస్తున్న chandrababu అనంతరం పార్లమెంటు నియోజకవర్గాల్లో పర్యటించేందుకు రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారు. జనవరి ఐదు నుంచి chandrababu బహిరంగ సభల షెడ్యూల్ విడుదలైంది. జనవరి ఐదవ తేదీ నుంచి ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో chandrababu బహిరంగ సభలు నిర్వహించనున్నారు. అంతేకాకుండా రెండు రోజుల్లో మూడు బహిరంగ సభలు నిర్వహించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. తొలి విడతలో జనవరి ఐదవ తేదీ నుంచి పదవ తేదీ వరకు బహిరంగ సభల షెడ్యూల్ ఉండనుంది. తొలి విడతలో ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లను కవర్ చేసేలా టీడీపీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మొదటగా ఒంగోలు పార్లమెంట్ నుంచి బహిరంగ సభలని ప్రారంభించనున్నారు అధినేత chandrababu.
పార్లమెంటు పరిధిలో జరిగే సభలకు లక్ష మంది హాజరయ్యేలా టీడీపీ ప్రణాళిక రచిస్తోంది. జనవరి ఐదున ఒంగోలు పార్లమెంటు పరిధిలోని కనిగిరిలో బహిరంగ సభలో chandrababu పాల్గొంటారు. జనవరి ఏడున తిరువూరు, ఆచంట, జనవరి తొమ్మిదిన వెంకటగిరి, ఆళ్లగడ్డలో chandrababu బహిరంగ సభల్లో పాల్గొంటారు. అనంతరం జనవరి పదిన పెద్దాపురం, టెక్కలి నియోజకవర్గంలో ఆయన పాల్గొననున్నారు. జనవరి ఇరవై తొమ్మిది నాటికి ఇరవై ఐదు సభలు పూర్తి చేసేలా రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారు టీడీపీ శ్రేణులు.